మహబూబాబాద్ లోని అడ్వకేట్ కాలనీ మరియు నాగేంద్రస్వామి ఆలయంలో బొడ్డెమ్మ పండుగ వేడుకలను మహిళలు ఆనందోత్సవాల నడుమ జరుపుకున్నారు. మట్టితో చేసిన బొడ్డెమ్మకు అలంకరణలు చేసి ప్రత్యేక పూజలు చేశారు. ఈ బొడ్డెమ్మ, బతుకమ్మ పాటలు పాడుతూ కోలాటాలతో సందడి చేశారు.
పౌర్ణమి తర్వాత 3 డేస్ నుండి స్టార్ట్ చేస్తాం. బొడ్డెమ్మను మంచిగా పుట్టమట్టి తెచ్చి అలికి ముగ్గులేసి వాకిట్లో సాయంత్రం కాగానే మంచిగా వాకిట్లో పెట్టుకొని పిల్లలు పెద్దలు అందరూ ఆట ఆడుకొని మళ్ళీ దాన్ని యథావిధిగా తీసి లోపల పెట్టుకొని అట్లా 9 రోజులు 9 నైవేద్యాలు. ఒకటో రోజు పప్పు బియ్యం, రెండో రోజు రొట్టెలు, మూడో రోజు ముద్దలు, నాలుగో నాడు నానబియ్యం, ఐదో రోజు అట్లు, ఆరో రోజు ఏమి చేయం, ఏడో రోజు ఎలకపండు, ఎనిమిదో రోజు వెన్న ముద్ద, తొమ్మిదో రోజు సద్ద ముద్ద. అట్లని అన్నీ చేసుకొని ఇంట్లో పెట్టుకొని చేస్తూ ఉంటాం. 9 నైవేద్యాలు చేస్తాం. చాలా చాలా హ్యాపీగా ఉంది అసలు. సాయంత్రం కాగానే ఒక సరదా, ఒక హంగామా, ఇక్కడికి రావాలి, ఇక్కడ కోలాటాలు ఆడుకోవాలి, అందరు రావాలి. ఇందులో డ్రెస్ కోడ్లు కూడా పెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క శారీ, ప్రతి ఒక్క కలర్ శారీ, రోజు ఒక కలర్ శారీ. ఈరోజు ఎల్లో, రేపు రెడ్డు, ఒక గ్రీను, పింకు, ఇట్లా శారీలు కూడా డ్రెస్ కోడ్లు పెట్టుకొని జరుపుకుంటున్నాం. రేపటి వరకు లాస్ట్. రేపు చెరువు దగ్గరికి వెళ్ళి ఇక్కడ కాసేపు ఆడి చెరువు దగ్గరికి పోయి నిమజ్జనం చేసి ఇంటికి వచ్చి మళ్ళీ నైవేద్యాలు చేసి అందరం హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం.
9 రోజులు పిల్లలు ఆడే సాంప్రదాయం బొడ్డెమ్మ. 10వ రోజు నుండి పెద్దవాళ్ళు బతుకమ్మను పేర్చి బతుకమ్మ ఆడడం అనేది జరుగుతుంది. 9 రోజుల ముందు బొడ్డెమ్మ అనేది వేస్తుంది. పిల్లలకి అందరికీ తెలంగాణ సాంప్రదాయం తెలవాలని బొడ్డెమ్మ అనేది మేము పిల్లలకు తెలియజేయడం కోసం ఒక పుట్టమన్ను తెచ్చి పుట్టలో పాలు పోసి దాన్ని ఒక ముద్దగా చేసి 5 గద్దెలు వేసి అందులో పసుపు కుంకుమ వేసి కలశం పెట్టి బొడ్డెమ్మను తయారు చేస్తారు. తయారు చేసిన తర్వాత దాన్ని 9 రోజుల పండుగగా, బతుకమ్మ పండుగ అయితే ఏ విధంగా 9 రోజులు చేసుకుంటామో అదేవిధంగా బొడ్డెమ్మ పండుగను కూడా 9 రోజులు ఒక తెలంగాణ సాంప్రదాయాలను కొల్లగొట్టకుండా ముందు తరాలకు అందించడం కోసం, పిల్లలకు అందించడం కోసం, వాళ్ళు భావి తరాలుగా ఎదగాలని, వాళ్ళు కూడా వాళ్ళ తరాలకు అందించడం కోసం, వాళ్ళు తెలియడం చేయడం కోసం బొడ్డెమ్మ అనేది ప్రారంభించడం అనేది అడ్వకేట్ కాలనీలో ప్రారంభించడం అనేది జరిగింది.
జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.